Hello guys, welcome back to my YouTube channel. ఇప్పుడు మనం ఒక జనరేటర్ చేయబోతున్నాం, అది కూడా 12 వోల్ట్ DC మోటార్తో, ఆ తర్వాత ఒక కూలర్ వాటర్ పంపుతో. ఇప్పుడు మనం అయితే ఈ రాడ్కి ఇది ఫిట్ చేసుకోవాలి. చేసిన తర్వాత క్యాప్ ఉంటుంది, అది తీసి దానికి మ్యాగ్నెట్ ఇది పోకుండా చూసుకోవాలి. ఇది అది దీంట్లో పెట్టేసి ఇది దీనికి కనెక్ట్ చేయాలి. ఇది పెట్టిన తర్వాత ఇది దీని లోపలికి పెడితే అయిపోయినట్టు. ఇంకా ఇప్పుడు నేనైతే దీని మీద అప్లై చేస్తున్నా దాన్ని. అంతలో కాపునా. సో ఇప్పుడైతే 12 వోల్ట్ అడాప్టర్ తీసుకున్నాను నేను. ఈ అడాప్టర్తో చూపియాలి. ఇది నేను దీన్ని అయితే ఇట్లా రెడీ చేసుకున్నా. ఇదిగో ఇట్లా పెట్టేసా లోపల చూసుకోవచ్చు. దీనికి ఏం కలెక్షన్ కూడా ఏమి ఇలా నేను. ఇప్పుడైతే ఈ యొక్క బల్బు హోల్డరు ఈ వైర్లు అంతే, ఇంకేం లేవు. చూసుకోవచ్చు, కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నా. చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు నాకు భయం, నాకు భయం. సో ఇదైతే సౌండ్ వచ్చింది కొంచెం. వస్తుంది. దీనికి ఇంకో కలెక్షన్ కూడా లేవు. కలెక్షన్ ఇయ్యే, ఇంకేం కలెక్షన్ లేవు. సో ఇదిగో చూసుకోవచ్చు.
ఇంకేమీ లేదు కనెక్షను, ఈ రెండే ఉంది. బాగా గ్లో వెలుగుతుంది బల్బు. కనెక్షన్లో కూడా ఏం లేవు. ఆపు ఆపు ఆపు. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇదిగో నేలకి పెడితే బ్యాటరీ బల్బ్ కూడా అనుకోకూడదు మీరు. ఇదిగో బ్యాటరీ అయితే అస్సలు కాదు ఇది. అదే చూసుకోవచ్చు. దీనికి కనెక్షన్ కూడా ఏం లేవు, ఇంకా ఇవే ఉంది. చూసుకోవచ్చు. టెస్టర్ కూడా పెట్టి చూపిస్తాను మీకు. అదిగో ఇదిగో ఇక్కడ కూడా వస్తుంది. నేను దీనికి వేరే కనెక్షన్లు కూడా ఏమీ ఇలా నేను. మీరు కూడా కావాలంటే ఇంట్లో కూడా ఎట్లానే తయారు చేసుకోవచ్చు. సో నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.